ఇప్పుడైతే నేను, చిన్న పాప వచ్చినాము. రేపైతే లతమ్మని తీసుకొని అయితే వస్తాము, లతమ్మను బాబునైతే. ఎందుకంటే ఇప్పుడే ఇంటి పని అంతా జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఎందుకు ఎండపూట అని రాలేదనమాట. రేపు పొద్దున్నే గేటు పెట్టిన తర్వాత వచ్చి మొత్తం అంతా ఇల్లంతా చూస్తుంది. ఎందుకంటే అప్పటి నుంచి చూడలేదు, మధ్య మధ్యలో వచ్చింది, గుమ్మం పెట్టినప్పుడు ఒకసారి, తర్వాత ఒకసారి వచ్చింది, కానీ మొత్తం రెడీ అయిన తర్వాత చూడలేదనమాట. రూము అట్లా కట్టిన తర్వాత చూడలేదు కాబట్టి రేపైతే మళ్ళీ అందరం వచ్చిన తర్వాత ఒకసారి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం పెయింటింగ్ పడ్డ తర్వాత అయితే మొత్తం ఒక ఐడియా వస్తుంది అనమాట, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడైతే ఎంత చూపించినా కూడా కొంచెం రఫ్గానే కనబడదు, అర్థం కూడా కాదు.
ఏయ్,
ఎందుకంటే అంతా ఇట్లా మట్టి ఇట్లా ఉంది కాబట్టి, అంతా దుబ్బ దుబ్బ ఉంది కాబట్టి ఈ వేస్ట్ అంతా తీసేయాలి. అది కూడా క్లీన్ చేసేయాలి కదా చిన్న, అంతా క్లీన్ చేసేయాలి.
అంతా చేసేయాల.
ఇంటి ముందర అయితే ఇట్లా పోయించినాం అనమాట. ఎందుకంటే మనకు కొంచెం వర్షం పడ్డప్పుడు అట్లా నీళ్ళు అన్నీ రాకుండా. ఇదంతా ఇంకా కొన్ని ఇటుకలు అయితే అక్కడ ఉన్నాయి, అదంతా క్లియర్ చేసిన తర్వాత
మన ఇంటికి కొత్త గేట్లు అయితే పెడుతున్నారన్నమాట. ఇంతకుముందు ఉన్న గేట్లు ఏమో కొద్దిగా చిన్నవి కదా, ఆ గేట్లు మొత్తం తీసేసి ఈసారి కొత్తగా డిజైన్ చేయించాము గేట్లు అయితే. ఈ గేట్లు పెయింట్ పడ్డ తర్వాత మాత్రం సూపర్గా కనిపిస్తాయి. చాలా ఇష్టంతో అయితే ఈ పికాక్ గేట్ని అయితే రెడీ చేయించుకున్నాము.
వీడియోలో వీడియో ఎప్పుడన్నా చూసినారా? అక్కడ అన్న వీడియో తీస్తున్నాడు, నేను ఇక్కడి నుంచి వచ్చాను అనమాట. మన గేట్ అయితే పెడుతున్నారు, పీకాక్ గేట్. అది ఒకరు వచ్చేసరికి ఇంకొకరు అప్డేట్ కోసం చూస్తారు కాబట్టి ఆల్మోస్ట్ గేట్ పెట్టిన తర్వాత మీకు డిజైన్, కలరు అంతా కనిపిస్తుంది.
ఎవరు ఈడండేది? ఎవరు ఈడండేది?
పెయింటింగ్ పడ్డ తర్వాత బాగా కనిపిస్తుంది.
రాములు
ఇప్పుడైతే ఆల్మోస్ట్ కనబడదు, కనబడ్డా కూడా అంత క్లారిటీగా అయితే ఉండదు.
రాయ తల్లి, రాయ తల్లి, రాయ తల్లి.
ఇప్పుడైతే నేను చిన్న పాప వచ్చినాము. రేపైతే లతమ్మని తీసుకొని అయితే వస్తాము, లతమ్మను బాబునైతే. ఎందుకంటే ఇప్పుడే ఇంటి పని అంతా జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఎందుకు ఎండపూట అని రాలేదనమాట. రేపు పొద్దున్నే గేటు పెట్టిన తర్వాత వచ్చి మొత్తం అంతా ఇల్లంతా చూస్తుంది. ఎందుకంటే అప్పటి నుంచి చూడలేదు, మధ్య మధ్యలో వచ్చింది గుమ్మం పెట్టినప్పుడు ఒకసారి, తర్వాత ఒకసారి వచ్చింది, కానీ మొత్తం రెడీ అయిన తర్వాత చూడలేదన్నమాట. రూము అట్లా కట్టిన తర్వాత చూడలేదు కాబట్టి రేపైతే మళ్ళీ అందరం వచ్చిన తర్వాత ఒకసారి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం పెయింటింగ్ పడ్డ తర్వాత అయితే మొత్తం ఒక ఐడియా వస్తుంది అనమాట, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడైతే ఎంత చూపించినా కూడా కొంచెం రఫ్గానే కనబడదు, అర్థం కూడా కాదు.
ఏయ్
ఎందుకంటే అంతా ఇట్లా మట్టి ఇట్లా ఉంది కాబట్టి, అంతా దుబ్బ దుబ్బ ఉంది కాబట్టి ఈ వేస్ట్ అంతా తీసేయాలి. అది కూడా క్లీన్ చేసేయాలి కదా చిన్న, అంతా క్లీన్ చేసేయాలి.
అంతా చేసేయాల.
ఇంటి ముందర అయితే ఇట్లా పోయించినాం అనమాట, ఎందుకంటే మనకు కొంచెం వర్షం పడ్డప్పుడు అట్లా నీళ్ళు అన్నీ రాకుండా. ఇదంతా ఇంకా కొన్ని ఇటుకలు అయితే అక్కడ ఉన్నాయి, అదంతా క్లియర్ చేసిన తర్వాత ఇదంతా ఇసుక అయితే మన ఇంట్లోకే పడుతుంది అనమాట. ఇది కాదు ఇంకా 2 ట్రిప్పుల దాకా కూడా పడుతుంది అనమాట, ఎందుకంటే సపటా అంతా వేయాలి కాబట్టి.
బొమ్మ మీద కడితే ముక్కులు పాడు ఎగిరిపోతాయి. ముక్కులు చోట కాదు.
గేట్ అయితే సెలక్షన్ నాదే అనమాట, ఎందుకంటే నాకు నచ్చింది అది సెలెక్ట్ చేసినాము. మరీ పెద్ద గేట్ కాకుండా మరీ చిన్నది కాకుండా మీడియం అనమాట. అప్పుడు మన గేట్ మరీ చిన్నగా ఉండేది. ఈ ఇంటికి ఉంది చూసినారా అంటే వాళ్ళు కప్పి పెట్టినారు, ఏదో గుడ్డ వేసి కప్పి పెట్టినారు.
చిన్న గేట్ లేదు.
మన వీడియోలలో అన్నిట్లలో కనిపిస్తుంది చిన్న గేట్ అనమాట. ఇప్పుడు మాత్రం పెద్ద గేటు, పెద్దదంటే మరీ పెద్దదేం కాదు,
ఆడ గ్రానైట్ పెట్టినారు చూడు భరత, గ్రానైట్ రాయి ఆడ పెట్టిందా చూడు గోడ మీద, పైన పెట్టినావా? సరిపోయిందా గ్యాప్ కరెక్ట్గా?
కింద గ్యాప్ లేకుండా వస్తుంది కదా చిన్న.
కింద బండలు గిండలు వేసే గ్యాప్ ఉండదు.
సపోర్టేషన్, ఎందుకంటే కొక్కులు అట్లా దూరుతున్నాయి అని.
సపరేట్ చేయొద్దు.
అది కడ్డీ తీసేసినావా ముందర కడ్డీ?
ఏ గడ్డి
మంచి పని చేసినావు.
గట్టిగా చేస్తారు వాళ్ళు వెల్డింగ్లు. పెయింట్ దూరి బ్రష్ గిష్ కూడా పట్టదు పెయింట్ అయిన.
ఆ ముందర కింద ఒక కడ్డీ డిజైన్ లాగా పెట్టినాడు అనమాట. అందులో బ్రష్ పట్టదు, ఏం పట్టదు, వెనక స్పేస్ ఉంటుంది, వాటర్ పడితే మళ్ళీ తుప్పు పడుతుంది అని. అంటే ఎప్పటికైనా తుప్పు పట్టేటియే, కాకపోతే కొంచెం ముందరే తుప్పు పడుతుందని ఆ కడ్డీలు అయితే సీలింగ్ కడ్డీతో కొట్టి తీసేసినాడు అనమాట.
అసలు పెయింట్ బ్రష్ పోదు లోపలికి.
పోదు కదా సన్న బ్రష్ కాడి పోదులే. కొంచెం ఇది ఎవరు చేసే పని వాళ్ళు చేస్తేనే బాగుంటుంది అనమాట. మనం నిలబెట్టుకోవచ్చు, కాకపోతే వాళ్ళు అంత పర్ఫెక్ట్గా చేయలేరు కదా.
మనమేంది నిలబెట్టేది,
అంటే అనుకుంటారు మనం చేయొచ్చు కదా ఇది ఈజీ అనుకుంటారు. చేసే వాళ్ళకు వాళ్ళ పని కష్టం తెలుస్తుంది.
ఎవరిది వాళ్ళే చేసేది.
ఎవరి పని వాళ్ళు మాత్రమే చేయగలరు, చేస్తారు కూడా.
మన టైల్స్ పడతామన్న వాళ్ళను
ఎవరి ఇబ్బంది వాళ్ళకే ఉంటుంది.
గ్రానైట్ టైల్స్ పని
అదే అయితే పై ఇంటికి అప్పుడు ఇంటికి ఆడ వేయమంటే వేయలేదే రమణన్న, ఆడ వేయమంటే నాకు రాదు నా నువ్వే వేయి అని చెప్పిండ్లే.
యాడా అంటుంటాడు అప్పుడు. ఈ కడ్డీ తీసేయరమ్మా మళ్ళా లూజ్ ఉంది.